నమస్తే ఫ్రెండ్స్, మల్లన్న దేవుని పట్నాలలో పుట్ట బంగారం తేవడానికి వెళ్తున్నారు.
నా తల్లి గంగాదేవి మీకు పదివేల శరణు. నా భర్త ముని రాజా, నా రేగుల కొండ తమ్ముడా, నీకు పదివేల శరణు.
అన్నట్టు పెట్టుకోండి.
నా కొమురవెల్లి తమ్ముడా, నా ఇలాని తమ్ముడా,
వా వా మేము చెడ ముగ్గురు శరణు
శరణు. నా ఓదాని తమ్ముడా, నీకు పదివేల శరణు.
ముచ్చట ఇంటికి శరణ్ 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 భుజ ఇటు ఇటు మిల్ల
నా కతముడా నీకు పదివేల శరణు.
పదివేల శరణు శరణు.
అబ్బా తమ్ములారా, మీకు పదివేల శరణు.
ఖుషి ఆనందమేనా స్వామి? ఏదో పూలో పత్రి పెట్టి భగవంతుని మొక్కుతున్నాం, మరి ఆనందమేనా మీకు?
ఏ నై పెద్ద పెద్ద పాములు, నై పైరిండ సొమ్ములు, నై నాగు పాములేమో, నై నడి కట్లు ఉండే, నా జరిపోతులేమో, నా జడ కప్పులు ఉండే, నది ఎరి కాలి బుట్టి, నది గవ్వాల పేరు,
శరీరం లైట్ పట్టు పట్టు లైట్.
అన్నున్నాయి.
నై రాయి గోళాలు, నై లక్కాయి గోళాలు.
శరణ్ అన్ని చెప్పు.
మీ అన్నీ ఉన్నాయి సామాన్లు, కానీ మా సంతోషం చెప్పుర్రి.
భగవంతుడు మంచిగా ఉంచాలి మమ్మల్ని అందరినీ.
అబ్బా అబ్బా, నాది అడ్డడి గవ్వల్ల అల్లిన బుట్టి, మానడి గవ్వల్ల మలిపిన బుట్టి, కుంచడి గవ్వల్ల కుదిరిచ్చిన బుట్టి, నేను బుట్టి పట్టుకొని నేను భూలోకమందు నేను ఎరక చెప్పుకొని నేను ఏడుళ్ళు తెల్లారబోతా. నది కుడి చెప్పగొడితే నాకు పాలల్ల గారు, నా ఎడమ చెప్పగొడితే నాకు నెత్తూరు గారు, నేను ఏమి తెలవందాన్ని, నేను ఎడ్డిదాన్ని ఉన్నా.
మీకేం తెలియదు, అందరికన్నా మీకే బాగా తెలుసు.
నీకు అన్ని తెలవాలి, తెలియక ఎట్లా? అన్ని చూసుకోవాలి నువ్వే.
నయ్యో రంకు చీరలు, నయ్యా పైరిల్లాలు.
అప్పులు అప్పులు అన్ని నువ్వే చూసుకోవాలి.
అరే ఒక గోడ ఆ పరిల్లలు తెలదారా నీకు?
అయ్యో మరి చెప్పరా అవ్వ, ఆపరి ఆపక ముందు అక్కడ అందుకోరయ్యా.
అవురా
మొదలు తెలియదా?
చెప్పాలి చెప్పాలి మాకు తెలియదు. అక్క ఆనందం కాదా నీకు? ఎందుకే మన తమ్ముని పంచముగ్గులేసినాక మనం పంచముగ్గులతోని మనం అన్ని వేసుకోవాలి గాని కోపతాపాలు అద్దు అక్క. నీకు పదివేల శరణు.
శరణ శరణ మర్చిపోయారు రావా.
అనురు అనురు.
శరణు.
నాకు ఆనందమేనే, నీకు ఆనందపడు, సంతోషపడు.
పాడు పాడు, మెప్పించుకోరు మీరు మీరే.
నేనెంతనో నువ్వంత, కానీ నాకు ఏముంది, నేను కూడా నీ అంతటి దాన్నే గాని నువ్వు ఏడ ఎక్కడ పెట్టేది తెలియదు.
అటే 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 ముళ్ళున్నాయి.
నేను కాపాడుకుంటా గాని నీ లెక్క ఎత్తనా అక్క? ఏ
కాపాడుకోవాలి మరి.
అంజావా ఎక్కడరు?
నేనే ఉన్నా, మొక్కుతున్నా.
అనేవరు మొక్కు.
ఏ అక్కకు అయ్యక్క చేసుడే లేకుంటే ఎట్లుంటుంది అన్న.
ఏ
చేసుడే చేసుడే.
తమ్మునికి చేసినాక తర్వాత అక్కలే మొలుసుడే.
ఆనందమే. నేను లంగనాయే.
లంగ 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 అవుతుంది సర్దారి
కోపతాపాలు ఉంటే పాలివాడు వచ్చిన, పగవాడు వచ్చిన, మిత్రుడు వచ్చిన, శత్రుడు వచ్చిన అడు కింద మనం ఉంచుకున్నోళ్ళం కావాలి. కానీ నా మీనేందే నువ్వు చూపించేది?
ఎవరు చూస్తారు?
నిన్ను కాదన్నానా నేను?
అక్క ఎల్లవతైనా శుక్రవారం అక్కన
లేతలు కాదు.
నేను ఆనందంతోని నీకు రోజులల్లా నీ రోజులు వస్తున్నాయి తమ్మునికి పంచాయి. నేను లంగల్ని అనుకున్నావా, నేను దొంగల్ని అనుకున్నావా? రేకులకుంటే ఎల్లు అంటే మరి నీకు ఎంత ఉండాలే చెప్పే చెల్లె అని నన్ను ఆనందంతోని ఆడుకుందాము పాడుకుందాము, కోపతాపాలు వద్దు.
కోపం ఉండదమ్మా.
ఉన్నాయి బయట పెట్టినాని నా మీద నువ్వు కోపతాపాలు చూపించద్దు.
అటు పోకూరి, మీరు ఉన్న సైడే ముందున్నాయి అటు.
ముందుండే బుజ్జమ్మ, ఇట్లా ఇట్లా ఇట్లా
ముళ్ళు ముళ్ళు ముళ్ళు
అందరు కలుపుకొని పోవాలి. మేము మాకేం తెలుసు ఎటు ఎటు జనం
ఆనందం
వాళ్ళు ఎవరు ఏడ్చేటోళ్ళు?
ఆనందం మనకు.
మల్లన్న దేవుని చల్లని చూపు మన పైన ఉండాలని కోరుకుంటూ, ఇప్పటి వరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు షేర్ చేసి ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్.
కోపతాపాలు ఎంపుకొని అడి కింద
ఇప్పుడు లేదు, ఇప్పుడు ఏగుతలేదు కదా.
ముళ్ళు అటు పోకూరి.
వచ్చినోన్ని తొక్కుకుంటేనే మనకు ఏడుకుంటారు ఎత్తుకుంటారు.
మగవాడిని కథవన్ని అడుగు అడుగుల మెరిపియాలి.
కానీ మనము ఇది వేయకపోతే మనము దుమ్మంటారు. ఏది వేసినా గాని కోపతాపాలు ఎంపుకోవాలి.
అందరినీ కలిసి మెలిసి ఉండేటట్టు చూడాలి తల్లి.
అట్లా గంట గంటకు చెప్తుండేది. రైతులు కళ కొయ్య పోతారు కదా, ఒకటైంది ఇక చెప్తుండే తిందాం పరి అంటాడు.
సంతోషం, ఆనందం అక్క, సంతోషమే,
ఐదు ఐదు అయింది, ఐదు అయింది అంటే పోదాం పరి.
సంతోషం. అబ్బా
టైం చెప్పు.
సంతోషం తమ్ముడా, మేము అందరం సంతోషం.
ఆ, ఆ, ఆ. సంతోషం.
అరే డోలైరా.
ఆ, డోలేసే.
పిల్లగా.
సంతోషం తమ్ముడా, నీకు పదివేల శరణు. నా తల్లి, నా తల్లి గంగదేవి, నా తండ్రి శంకరుడు, నా తల్లి పార్వతి, నీకు పదివేల శరణు శరణు.
కొమురవెల్లి మల్లు కళ్యాణమా, వైలవోని మల్లు కళ్యాణము, యముడాల రాజన్న కళ్యాణమా, యముడాల పోచమ్మ కళ్యాణమా, కడుకూరి ఎల్లవ్వ కళ్యాణము, గాలి పిల్ల ఎల్లవ్వ కళ్యాణము, కదన బావి ఎల్లు కళ్యాణమా, ఊరు ఎల్లు కళ్యాణమా, దొడ్డన్న దొరావు కళ్యాణము, మందల బుల్యావు కళ్యాణమా, లక్ష్మీ కళ్యాణము, బొమ్మ సారలమ్మ కళ్యాణము, కళ్యాణమో జీవ కళ్యాణమే, రాముల వారికి కళ్యాణమా,
వాళ్ళకన్నా రాలే అక్షంతలేదా?
యముడాల రాజన్న కళ్యాణమా, యముడాల పోచమ్మ కళ్యాణం,
తాత
ఓకే ఓకే.
తాతకి
కళ్యాణమో జీవ కళ్యాణమే, రేగుల కుంట మల్లు కళ్యాణం, పంచవన్ని వస్తువులన్నీ కోచి వస్తువులు వేసినావు, పంచవస్తులు వేసినావు, పరమజ్యోతి వన్నమమ్మ.
నవపతి పార్వతి
పార్వతి జాయిన్ వేల కోటి
వస్తువులైంది పట్ల వస్తువులైంది తర్వాత వేసిన వాళ్ళు నలభై వంద రూపాయలు అయ్యారు. అవ్వ
అగర మల్లన్న నీకు ఎలవదారి మల్లయ్యకు, ముజిగల మల్లన్న నీకు పెద్దపురం మల్లయ్య, రేగులకుంట మల్లయ్య.
అంజలవ అంజలవ అంటావా?
మరి అంజలవ తీసింది మరి రేణుక ఎల్లమ్మ, కొండవీరి ఎల్లమ్మ కొండ దిగి రామమ్మ.
ఏ ఒకళ్ళు వాళ్ళకి ఒకళ్ళు
ఏడేడు బోనాలు ఎల్ల ఎత్తుకున్నావు, ఏడేడు బోనాలు ఎల్ల ఎత్తుకున్నావు.
వినుషవ వేసింది, వినుషవ మొత్తం శ్రీకాంత్ రెడ్డి అట.
శ్రీకాంత్ రెడ్డి ఆ శ్రీకాంత్ శ్రీకాంత్ రెడ్డి ఇనోషావ దేవుని మొత్తం
బాబా మల్లన్న కోరవెల్లి మల్లన్న బాల మల్లరెడ్డి తెలియంజవ్వ బాబా మల్లన్న రేగులకుంట మల్లన్న.
అంతే కదా.
అయ్యయ్యో రామ రామ, అయ్యో రామ రామ, తరిగల్ల నర్సురెడ్డి మలిగల్ల నీలవను ముదిగల్ల నీలవను భూదేవి పారాయణ. అయ్యయ్య నా కొడక అన్నావు లేదని నువ్వు వెళ్ళ కొడతనే.
ఏ పేరు పట్టు ఇప్పుడు ఇయ్యాలి.
వచ్చారు ఇంటికి పోయినాక రేపు పొద్దు దాకా ఇంకేంది ఇక.
మీతోనే ఉంటే మేము ఎటైనా పోతాం.
పచ్చకర్పూరమా?
పచ్చకాపురం కాదు అది.
అదిగా ఇది
ఇంట్లో వీటిలో మనం దేని పుట్టించుకుంటాం.
అండ్లే.
చేరినాము ఎప్పుడు.
పెట్టు.
పెడతా వీళ్ళందరికట పెడితే పెడితే.
పే.
బొట్టు పెట్టుకున్న వాళ్ళు ఇటు కాదు కొంచెం.
మళ్ళా నాన్న వెనకకు వెనకకు ఒకరు. వచ్చిండు వచ్చిండు.
ఏ హార్దిక్ నడు.
ఏడాడు?
హార్దిక్ ఏడ్రై.
వచ్చి. ఏ వద్దు ఆగురా.
అటు పక్కకు పోయి పొలంలో పోయి.
ఇగో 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 ఇదా నా తాత ఇది ఇదేంటి?
ఇప్పుడు ఇప్పుడు నువ్వేం చేసుకోవద్దు.
జరుగు జరుగు.
ఏ నానేటుండు.
అయితే పెద్ద
వాడు ముంగట వాడు తర్వాత అక్కడ.